హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం ఈజీ మెథడ్లో చికెన్ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దామండి. మా వీడియోని గనక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దండి. ఈ చికెన్ నేను చెప్పిన విధంగా చేస్తే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఒక కిలో వరకు చికెన్ని తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఉంచుకుందాం. మీ రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకుందాం. కారాన్ని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు స్పూన్ల కారాన్ని వేస్తున్నాను. ఒక స్పూన్ చికెన్ మసాలాని వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని కూడా వేసుకుందాం. చిటికెడు పసుపుని వెయ్యాలి. మొత్తం మసాలాలు చికెన్కి పట్టేలాగా కలపాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయండి. ఒక పెద్ద సైజ్ ఆనియన్ని కట్ చేసి వేద్దాం. ఒక టమోటాని కూడా కట్ చేసి వేద్దాం. కొంచెం కొత్తిమీరను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసి మొత్తాన్ని కలుపుకుందాం. కలుపుకున్న దాన్ని పది నిమిషాలు పక్కన ఉంచుదాం. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక మూడు పచ్చిమిర్చిని బారుగా కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు మనం పది నిమిషాలు నానబెట్టుకున్న చికెన్ని వేసేద్దాం. వేసి ఆయిల్ మొత్తం పట్టేలాగా కలుపుదాం. కలుపుకొని మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కొంచెం మిరియాల పొడిని కూడా వేద్దాం. మిరియాల పొడి కూడా చికెన్కి పట్టేలాగా కలుపుకుందాం. కలుపుకొని మూత ఉంచి ఒక పది నిమిషాలు కుక్ చేసుకున్నాం. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూసారా, మనం వాటర్ పోయకపోయినా చికెన్లో నుంచి ఎంత వాటర్ వచ్చిందో అదే వాటర్కి చికెన్ కుక్ అయిపోతుంది. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత ఉంచి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. మళ్ళీ మూత తీసి ఒకసారి కస్తూరి మేతిని కొంచెం వేద్దాం. వేసి మొత్తాన్ని ఒకసారి కలుపుదాం.
ఈ మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలాగా మూత వేయకుండా ఓపెన్గా ఉంచి కలుపుకుంటూ ఉడికించుకుందాం. సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేద్దాం. అంతేనండి, చికెన్ ఫ్రై రెడీ. చూసారా, మనం వాటర్ వేయకపోయినా ముక్క ఎంత బాగా ఉడికిందో. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.